Welcome back. పోలీసుల పైన కోర్టు ధిక్కరణ కేసు వేస్తామని ప్రకటించారు అల్లు అర్జున్ న్యాయవాది అశోక్ రెడ్డి. అల్లు అర్జున్ ను తక్షణమే విడుదల చేయాలని కోర్టు ఆదేశించిందని, అయినా రాత్రంతా ఉద్దేశపూర్వకంగానే జైల్లో ఉంచారని ఆరోపించారు. బెయిల్ వచ్చినా విడుదల ఆలస్యం చేయడం కోర్టు ధిక్కరణే అని, దీనిపైన పోలీసులపైన కోర్టు ధిక్కరణ కేసు వేస్తామని న్యాయవాది అశోక్ రెడ్డి చెప్పారు.
Definitely this is an illegal arrest, illegal detention. We will take legal steps అండి. Okay.
But as of now, he has left from the.
Yes, he has been released.
మీరు అడిగారా సార్ లోపల ఇప్పుడు నైట్ అంతా కూడా స్టే చేశారు అంటే ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి ఎట్లా మరి ఆయన అంతా కూడా నార్మల్ ఖైదీలతోనే ఉంచారా, ఏం జరిగింది?
No, we have moved an application అండి. స్పెషల్ కేటగిరీ ప్రిజన్ రూల్స్ ప్రకారం స్పెషల్ కేటగిరీ పర్మిట్ చేసినారండి. Okay.
Had it been comfortable in the night, given the situation that he had?
That I can't say. How do I know that? How do I can't say? I can't answer that అండి. Okay.
దీన్ని మళ్ళీ ఎట్లా ఏముంది?
Sir, so release has been secured now. Now he has been released, sir.
He has been released.
He has been, and what transpired, sir, in the evening? Because you was trying hard to get him released yesterday itself.
We were only requesting the department to comply the High Court's order. They did not comply the High Court's order. High Court order was very, very specific that forthwith they were supposed to release him. They did not.
What was the time when the paper came in, sir?
So you will further approach to High Court, sir?
Definitely, we will take steps legally.
So నిన్న హైకోర్టు ఇమ్మీడియట్ గా అల్లు అర్జున్ ని విడుదల చేయాలని చెప్పినా కూడా పోలీసులు దీనిపైన తాత్సారం చేశారు, కావాలని ప్రొసీడింగ్స్ అన్నింటినీ కూడా లేట్ చేశారని చెప్పి న్యాయవాది చెప్తూ ఉన్నారు. దీనిపైన పోలీసులపైన కోర్టు ధిక్కరణ కేసు వేస్తామని చెప్పి కూడా అల్లు అర్జున్ న్యాయవాది ఇచ్చినటువంటి మాటల్లో మనకు అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి సునీల్ మనకు అందుబాటులో ఉన్నారు. సునీల్,
అల్లు అర్జున్ విడుదలపై హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని అటు జైలు సూపరింటెండెంట్ సరిగా ఇంప్లిమెంట్ చేయలేదు కాబట్టి ఖచ్చితంగా దీన్ని లీగల్ గా ఫైట్ చేస్తామనేది అల్లు అర్జున్ తరపు న్యాయవాది అశోక్ రెడ్డి మీడియాతో మాట్లాడినటువంటి తీరు చూస్తే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే హైకోర్టు చాలా క్లియర్ చెప్పింది, Arnab Goswami versus state of Maharashtra ఇచ్చినటువంటి జడ్జిమెంట్ లో ఒక్కరోజు కూడా అర్నబ్ గోస్వామి జైల్లో లేడు, వెంటనే విడుదల రిలీజ్ కావడం జరిగింది. కానీ ఇక్కడ మాత్రము కోర్టు చెప్పినప్పుడు కూడా జైలు అధికారులు తాత్పర్యం చేశారు, కావాలనే ఉద్దేశపూర్వకంగా ఆలస్యం చేశారు కాబట్టి దీన్ని ఖచ్చితంగా లీగల్ గా Contempt of court, కోర్టు ధిక్కరణ కింద ఖచ్చితంగా పిటిషన్ దాఖలు చేస్తాం, దీన్ని ఫైట్ చేస్తాము లీగల్ గా అంటూ కూడా అశోక్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. మరి చూడాలి, అంటే కోర్టు అటు చంచల్గూడ సూపరింటెండెంట్ శివకుమార్ చెప్తున్నారు, మాకు ఆ లీగల్ ప్రాసెస్ సంబంధించినట్టు అంటే హైకోర్టు ఆర్డర్ కాపీ మాకు సకాలంలో అందలేదు. మరోవైపు జైలుకి సంబంధించిన ప్రాసెస్ కొంత ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్ ప్రకారం మేము నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరోవైపు ఎర్లీ మార్నింగ్ అంటే మాన్యువల్లో అంటే ఆర్డర్ కాపీ మాన్యువల్లో కాకుండా ఏదైతే ఆన్లైన్ లో పెట్టినటువంటి కాపీని తీసుకొచ్చారు. తర్వాత మాన్యువల్ లో తీసుకొచ్చినప్పుడు కూడా అందులో కొన్ని ప్రొసీడింగ్స్ అనేది కొంత మిస్టేక్ గా ఉన్నాయి కాబట్టి మళ్ళీ తిరిగి పంపించాలని కావాలని కోరాము. దీంతో ఉదయం తెల్లవారుజామున సంబంధించినటువంటి కాపీస్ అందాయి. ఈ నేపథ్యంలో అతను 6:39 ప్రాంతంలో అతన్ని రిలీజ్ కావడం జరిగిందంటూ కూడా జైలు సూపరింటెండెంట్ శివకుమార్ చెప్పినటువంటి పరిస్థితి. మరి ఈ దీంట్లో ఖచ్చితంగా ఇటు అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు కావాలనే ఉద్దేశపూర్వకంగానే అటు అల్లు అర్జున్ ని రాత్రి మొత్తం కూడా నిన్న హైకోర్టు చాలా క్లియర్ గా చెప్పినప్పుడు కూడా కావాలనే డిలే చేశారు ఈ యొక్క బెయిల్ పిటిషన్, ఆర్డర్ పిటిషన్ పై అని అటు అల్లు అర్జున్ తరపు న్యాయవాది సంబంధించిన అశోక్ రెడ్డి చెప్తున్నారు. దీనికి సంబంధించిన దాంట్లో కోర్టు మరి ఈ కోర్టు దిక్కున పిటిషన్ దాఖలు చేస్తే కోర్టు ఎలా రెస్పాండ్ అవుతుంది? ఎందుకంటే ఖచ్చితంగా ఒక జైలు సూపరింటెండెంట్ ఒకసారి ఖైదీని విడుదల చేయాలంటే ప్రొసీడింగ్స్ మొత్తం కూడా పూర్తిగా ఫాలో కావాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పుడు కూడా వారికి ఉండేటువంటి అధికారాలను పరిలోకి తీసుకొని ప్రాసెస్ ప్రకారమే చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఆ ప్రాసెస్ లో భాగంగానే కొంత డిలే అయినట్టు కూడా జైలు అధికారులు చెప్తున్నారు. ఈ కేసులో మరి Contempt of court దిక్కన పిటిషన్ వేస్తే ఖచ్చితంగా దాన్ని కూడా ఎదుర్కొంటామని మాత్రము అటు జైలు సూపరింటెండెంట్ అధికారులు నుంచి వస్తున్న సమాచారం. మరోవైపు అల్లు అర్జున్ కి నిన్న ఏదైతే high court single bench justice Sridevi bench ఏదైతే పిటిషన్ మధ్యంతర ఇంటెమ్ ఆర్డర్ మధ్యంతర బెయిల్ ఇచ్చిందో దాన్ని ఖచ్చితంగా డివిజన్ బెంచ్ లో సవాల్ చేస్తామని కూడా ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. ఖచ్చితంగా రేపు సోమవారం రోజు డివిజన్ బెంచ్ లో అల్లు అర్జున్ మధ్యంతర బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయాలి, సింగిల్ బెంచ్ ఇచ్చిన జడ్జిమెంట్ ని క్యాన్సిల్ చేయాలని డివిజన్ బెంచ్ లో అప్పీల్ పిటిషన్ దాఖలు చేస్తాం. ఆ పిటిషన్ పై సోమవారం రోజు ఖచ్చితంగా విచారణ చేపట్టి తీస్తాం, ఖచ్చితంగా ఫైట్ చేస్తామని మాత్రం ఇప్పటికే పోలీసులు చెప్తున్నారు. మరి ఒకవేళ మధ్యంతర బెయిల్ పిటిషన్ ఇంకా డివిజన్ బెంచ్ క్యాన్సిల్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ అల్లు అర్జున్ ని ఖచ్చితంగా అరెస్ట్ చేసే అవకాశాలు కనబడుతున్నాయని చెప్పవచ్చు. ఇప్పటివరకైతే కేవలం ఇంట్రీమ్ బెయిల్ మాత్రమే, ఇది మధ్యంతర బెయిల్ మాత్రమే, కేవలం 4 వారాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది. తర్వాత రెగ్యులర్ బెయిల్ మళ్ళీ నాంపల్లి లోయర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం చూడొచ్చు చాలా మంది ఫ్యాన్స్ ఒక్కసారిగా ఇక్కడికి చేరుకోవడంతో, అల్లు అర్జున్ ఇక్కడికి చేరుకోవడంతో చాలా మంది ఇక్కడికి చేరుకున్నారు. మనం చూస్తున్నాడు పుష్ప డైరెక్టర్ సుకుమార్ ఇక్కడికి చేరుకున్నారు. విజువల్స్ లో చూడొచ్చు, పుష్ప డైరెక్టర్ సుకుమార్ అల్లు అర్జున్ నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ జైలు నుంచి విడుదలైనటువంటి అల్లు అర్జున్ ని చూడడానికి సుకుమార్ డైరెక్టర్ సుకుమార్ లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా మనం 10TV screen మీద చూడొచ్చు. ప్రస్తుతం చాలా మంది వస్తున్నారు. అల్లు అర్జున్ నిన్న మొత్తం జైల్లోనే ఉన్నాడు కాబట్టి ఈ రోజు అభిమానులు, వాళ్ళకి సంబంధించిన అభిమానులు కావచ్చు, అదేవిధంగా సినీ ప్రముఖులు, రాజకీయ నేతలు కూడా ఒక్కొక్కరుగా అల్లు అర్జున్ నివాసానికి చేరుకున్నారు. ఇప్పటికే అదేవిధంగా త్రివిక్రమ్ శ్రీనివాస్ కావచ్చు, మరోవైపు దిల్ రాజు కావచ్చు, చాలా మంది అభిమానులు కూడా, చాలా మంది సినీ ప్రముఖులు ఇక్కడ చేరుకున్నారు. మరోవైపు సుకుమార్ కొద్దిసేపటిమే పుష్ప డైరెక్టర్, దాదాపు పుష్ప 1, పుష్ప 2 తీసినటువంటి డైరెక్టర్ సుకుమార్ ఈ పుష్ప 2 రిలీజ్ ప్రీ రిలీజ్ సందర్భంగానే ఈ సంఘటన చోటు చేసుకుంది కాబట్టి ఈ సంబంధించినటువంటి ఈవెంట్స్ ప్రమోషన్స్ లో భాగంగానే అతను ఆ థియేటర్ కి వెళ్ళాడు. ప్రతి సంవత్సరం అల్లు అర్జున్ మీడియాతో మాట్లాడుతూ దాదాపు 20 నుంచి 30 సార్లు థియేటర్ కి వెళ్ళాను కూడా ఎప్పుడు కూడా ఈ సంఘటన, ఇలాంటి సంఘటనలు జరగలేదు. ఇలాంటి సంఘటన జరిగినందుకు ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి వ్యక్తం చేసినప్పుడు కూడా ఆ కుటుంబానికి ఇది ఒక చనిపోవడం తీరని లోటు, ఖచ్చితంగా కుటుంబానికి అండదండలుగా ఉంటాము. చనిపోయినటువంటి వారికి 25 లక్షల ఎక్స్రే చెల్లించాము. మరోవైపు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి వారికి బాబు కూడా ఖచ్చితంగా మెడికల్ ఖర్చులు కావచ్చు, అదేవిధంగా అన్ని ఖర్చులు కూడా తాము భరిస్తాము. ఖచ్చితంగా కుటుంబానికి పూర్తి అండదండంగా తాము ఉంటామని మాత్రం ఇప్పటికే అల్లు అర్జున్ చెప్తున్నారు. లీగల్ గా ఖచ్చితంగా ఫైట్ చేస్తాము, చట్టం అంటే తమకు చాలా గౌరవం ఉంది, ఖచ్చితంగా దీన్ని మా అడ్వకేట్స్ కావచ్చు, తన న్యాయవాదులు కూడా లీగల్ గా ఎదుర్కొంటారని కొద్దిసేపు క్రితమే అటు అల్లు అర్జున్ కూడా మాట్లాడారు. ఇక తనకు సహకరించినటువంటి తన అభిమానులకు, తన బంధువులకు, తన కుటుంబ సభ్యులకు, సినీ ఇండస్ట్రీ అందరికీ కూడా అల్లు అర్జున్ కృతజ్ఞతలు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద ఈ రోజు అటు అశోక్ రెడ్డి అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు మాత్రము ఒక రోజు మొత్తం కూడా డిలే చేసినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా దీన్ని Contempt of court, court ధిక్కరణ పిటిషన్ కూడా దాఖలు చేస్తాము, లీగల్ గా ఫైట్ చేస్తామని మాత్రం అశోక్ రెడ్డి చెప్పారు. మరి చూడాలి, మండే రోజు సోమవారం రోజు మరి court contempt of court petition దాఖలు చేస్తారా, ఒకవేళ మరొకసారి అటు పోలీసులు మరి అప్పీల్ పిటిషన్ దాఖలు చేస్తే ఏ విధంగా ఉంటుందనేది కూడా మండే రోజు దీనికి సంబంధించిన అన్ని రెండు విషయాలకు సంబంధించిన దాంట్లో ఒక పూర్తి క్లారిటీ కూడా వచ్చే అవకాశం. ప్రస్తుతం అయితే అల్లు అర్జున్ నివాసానికి మాత్రం ఒక్కొక్కరుగా చేరుకున్నారు. అతను అరెస్ట్ తర్వాత ఇంటికి రావడంతో ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్న పరిస్థితి కనబడుతుంది. కొద్దిసేపటిమే సుకుమార్, పుష్ప డైరెక్టర్ గా ఉన్నటువంటి సుకుమార్ కూడా నివాసాన్ని చేరుకొని అల్లు అర్జున్ కలుస్తున్నారు. మరి కేసులో ఇంకా చాలా మంది కలుస్తున్నారు. మరి కుటుంబం దగ్గర హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నటువంటి బాబు దగ్గర కూడా అల్లు అర్జున్ వెళ్తారని సమాచారం తెలుస్తుంది. మరి ఎప్పుడు వెళ్తారు, ఎప్పుడు పరామర్శిస్తారని కూడా చూడాల్సిందని చెప్పవచ్చు.
అయితే సునీల్, నిన్న సాయంత్రం 5:35 అంటే హైకోర్టుకు సంబంధించి ఆదేశాలు వచ్చాయి, అల్లు అర్జున్ ని ఇమీడియట్ గా కూడా రిలీజ్ చేయాలి అని చెప్పి. బట్ ఈ రోజు మార్నింగ్ 6:30 టైంలో అల్లు అర్జున్ బయటికి రావడాన్ని అసలు ఎలా అర్థం చేసుకోవచ్చు? సమ్ మిస్టేక్స్ ఉన్నాయని చెప్పి కూడా జైలు అధికారులు చెప్పడం కావచ్చు. ఇదంతా కూడా ఒక నాటకీయ పరిణామంగా మనం దీన్ని భావించాలా? అంటే అల్లు అర్జున్ లాయర్ చెప్తున్నటువంటి విషయాలను కన్సిడర్ చేయాలా? అసలు నిజంగా కూడా ప్రొసీడింగ్స్ అనేవి ఎలా ఉంటాయి?
ఇక్కడ ఎవరు? అల్లు అరవింద్. ఎస్, అల్లు అరవింద్ ఈ రోజు 1 గంటకు మీడియా సమావేశం ఏర్పాటు చేసే అవకాశం ఉన్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే ఎన్టీఆర్ ఇష్యూకి సంబంధించిన దాంట్లో తన కొడుకు అరెస్ట్కి సంబంధించిన దానిపై కూడా అల్లు అరవింద్ ఈ రోజు 1 గంటకు, మధ్యాహ్నం 1 గంటకు మీడియా సమావేశం ఏర్పాటు చేసి అన్ని వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. మరోవైపు మీరు అన్నట్లు ఖచ్చితంగా డిలే అయ్యడానికి గల ప్రధాన కారణం ఏంటంటే ఆర్డర్ కాపీ నెట్ లో అంటే ఆన్లైన్ లో అప్లోడ్ చేయకపోవడం ఒకటైతే, రెండోది మాన్యువల్ గా వాళ్ళు సబ్మిట్ చేయాలి. ఒకరు ఏదో ఆన్లైన్ లో అప్లై చేసాము, ఆ బెయిల్ వచ్చింది, ఆర్డర్ వచ్చింది, వెళ్ళిపోండి అంటే అక్కడ జైలు ప్రాసెస్ కొంత ప్రాసెస్ ఉంటుంది. జైలు సూపరింటెండెంట్ ఖచ్చితంగా మాన్యువల్ కాపీ అనేది అందజేయాలి. మాన్యువల్ గా అన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. ఏదైనా మిస్టేక్, ఒక్కటి మిస్టేక్ ఉన్నా కూడా జైలు సూపరింటెండెంట్ దాన్ని యాక్సెప్ట్ చేసే అవకాశమే లేదు. ప్రస్తుతము మరి కాసేపు మనం చూడొచ్చు, అల్లు అరవింద్ మీడియాతో మాట్లాడతానని చెప్తున్నారు. అల్లు అరవింద్ ప్రెస్ మీట్ పెడతానని చెప్తున్నారు. మనం చూడొచ్చు, అల్లు అరవింద్ బయటకు వచ్చి మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు. మరి కాసేపులో అన్ని విషయాలకు సంబంధించిన దాంట్లో పూర్తిగా వెల్లడించే అవకాశం ఉంది. అసలు ఏం జరిగింది, ఎందుకు అరెస్ట్ కావాల్సి వచ్చింది, తన కుటుంబంలో నెలకొన్నటువంటి విషయాలు ఏంటి, వీటన్నిటికి సంబంధించిన దాంట్లో కూడా అల్లు అరవింద్ ఒక పూర్తి క్లారిటీ కూడా ఇచ్చే అవకాశం ఉంది మరి కాసేపట్లో. సంధ్య,
అయితే కొద్దిసేపటి క్రితమే అల్లు అర్జున్ కూడా మీడియా ముఖంగా ఆయన మాట్లాడారు. నిజంగా ఈ ఘటన దురదృష్టకరమని చెప్పారు. తాను చట్టాలను గౌరవిస్తానని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. అయితే తను అంటే లీగల్ గా మధ్యంతర బెయిల్ పైన ఉన్నారు కాబట్టి కొన్ని విషయాలు అనేవి చెప్పడం అనేది అంటే షరతులతో కూడినటువంటి బెయిల్ కూడా ఉండుండొచ్చు. బట్ అల్లు అరవింద్ ఈ దీనికి సంబంధించి ఎలా రెస్పాండ్ అయ్యేటువంటి అవకాశాలు ఉండొచ్చు?
ఎస్, మరి కాసేపట్లోనే అల్లు అరవింద్ నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేస్తున్నారు. అల్లు అరవింద్ అన్ని విషయాలకు సంబంధించిన దాంట్లో సమగ్రంగా పూర్తిగా అన్ని విషయాలపై కూడా పూర్తిగా మీడియాకు వివరించే అవకాశం ఉంది. ఎందుకు అరెస్ట్ చేయాల్సి వచ్చింది, దీని వెనుక రాజకీయ ఉద్దేశం ఏమైనా కుట్రపూరితంగా ఏమైనా అరెస్ట్ చేశారా అనేది కూడా ప్రస్తుతమైతే పూర్తిగా అల్లు అరవింద్ పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. మరి కాసేపట్లో మనం చూస్తూ అల్లు అరవింద్ నివాసానికి మీడియా లోపల అంటే అల్లు అరవింద్ నివాసం లోపలికి మీడియాని అలో చేశారు. మరి కాసేపట్లోనే ఒక ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. సంధ్య, పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది.
అయితే సునీల్, మనం చూసినట్లయితే రైట్, మనం చూసినట్లయితే నిన్న జరిగినటువంటి పరిణామాలు ఏదైతే అల్లు అర్జున్ నివాసానికి పోలీసులు చేరుకున్న దగ్గర నుంచి కూడా అల్లు అరవింద్ అల్లు అర్జున్ తో పాటే ఉన్నారు.
సంధ్య.
ఆ కొడుకుని బయటకు తీసుకువచ్చేటువంటి ప్రతి స్టెప్ లో కూడా ఆయన భాగస్వామ్యం అయ్యారు. ఈ రోజు మార్నింగ్ ఎర్లీ అవర్స్ లో కూడా ఆయన మొత్తం బెయిల్ ప్రొసీడింగ్స్ అన్ని చూసుకొని తన కొడుకు ఈ రోజు ఇంటికి చేరుకున్నటువంటి ఈ టైంలో అంటే అల్లు అర్జున్ ఇచ్చేటువంటి ఈ ప్రెస్ మీట్ కానీ లేదా ఆయన ఇచ్చేటువంటి స్టేట్మెంట్ అటు పొలిటికల్ గాను ఇటు ఫిల్మ్ ఇండస్ట్రీ పైన కూడా చాలా ఇంపాక్ట్ చూపించే అవకాశం ఉండొచ్చు. సో సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన నేపథ్యంలో మధ్యంతర బెయిల్ పైన అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నారు. ఆయన్ని కలిసేందుకు పలువురు ప్రముఖులు కూడా ఆయన ఇంటికి వస్తూ ఉన్నారు. అయితే మరి కాసేపట్లోనే అల్లు అరవింద్ దీనికి సంబంధించి మీడియాను ఉద్దేశించి అడ్రస్ చేయబోతున్నారు.